Hi my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with yassu cooking world channel. ఈ రోజు నేను చూపించబోయే కర్రీ వచ్చేసి one of the best taste curry. అదేంటి అనుకుంటున్నారా? సీజన్లో దొరికే ఈ వైట్ బీన్స్తో బ్రింజాల్ యాడ్ చేసి, అదేనండి వంకాయని యాడ్ చేసి కర్రీ చేస్తున్నాను. ఇవి సీజనల్ బీన్స్ అండి, నవంబర్ టు జాన్ మధ్యలో దొరుకుతాయి. సో అప్పుడు ఎలాంటి ఫంక్షన్ జరిగినా ఈ కర్రీ అయితే అస్సలు మిస్ చేయరు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే బీన్స్ అనేవి కొద్దిగా త్వరగా ఉడకవన్నమాట. అందుకోసమే కుక్కర్లో అయితే డైరెక్ట్గా కుక్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేయించుకున్నాను. ఈ ఉల్లిపాయ అనేది మగ్గేలోపుగా బీన్స్ని అయితే వాటర్లో వేసుకుని హ్యాండ్స్తో ఇలా రబ్ చేసుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక two or three times wash చేసుకుంటే పైన ఉన్న పుట్ట అనేది వచ్చేస్తుందండి. తర్వాతకి మనం వేయించుకుంటున్న ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోయింది కదండి. సో ఆయిల్ అనేది బయటికి రిలీజ్ చేస్తుంది. ఇలాంటి టైంలో మనం మసాలా పేస్ట్ని అయితే వేసుకుందాము. ఈ మసాలా పేస్ట్కి వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ గసగసాలు, కొద్దిగా అల్లం, అలానే వెల్లుల్లి, ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని మసాలా అయితే పట్టుకున్నాను. దీనిని టూ స్పూన్స్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న వైట్ బీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసుకున్నాను. అలానే మూడు వరకు వంకాయలు తీసుకుని ఇలా అయితే కట్ చేసుకున్నానండి, చూడడానికి బాగుంటుందని. సో వీటిని కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత వీటిని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల వీటి నుంచి వచ్చే పసరు స్మెల్ అనేది పోతుంది. సో that మనకి మంచిగా ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. వీటిని వన్ టు టూ మినిట్స్ వరకు మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మన కర్రీకి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే అంతా కలుపుకోవాలి. ఈ కర్రీ చేయడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం నాన్ వెజ్ కంటే ఎక్కువ రుచిగా ఉంటుంది. కానీ నాకు తెలిసిన దాని ప్రకారం ఈ వైట్ బీన్స్ అనేవి అన్ని ప్లేసెస్లో దొరకవనుకుంటండి. పెద్దగా నేనైతే ఎక్కడా చూడలేదు. సరే, కానీ ఇప్పుడు మనకి కర్రీకి తగ్గట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకుని ఒకసారి కర్రీని అంతా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతనైతే క్లోజ్ చేస్తున్నాను. సో విజిల్ అయితే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత అయితే తీసానండి. చూసారు కదా, కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది. అలానే వంకాయ బీన్స్ కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. చూస్తున్నారు కదండి, బీన్స్ని ఈ విధంగా మెదిపితే చక్కగా స్మాష్ అయిపోవాలి. అలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదండి బీన్స్ అనేవి, కర్రీ టేస్ట్ మొత్తం పోతుంది. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ వైట్ బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వైట్ బీన్స్ వంకాయ కర్రీ అయితే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈ కర్రీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీ ఇలా దేంట్లోకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు కూడా నచ్చిందా? అలా అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోకి లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.